రుషికొండలో ఆక్రమణలు తొలగించకపోవడం, బీచ్ శుభ్రత లేకపోవడం వల్ల బ్లూ ఫ్లాగ్ కోల్పోయామని, త్వరలోనే పునరుద్ధరించేలా చర్యలు చేపట్టామని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన మరొక ఆడిట్ పూర్తయ్యాక బ్లూ ఫ్లాగ్ మళ్లీ రుషికొండ బీచ్లో ఎగురుతుందని, తద్వారా అంతర్జాతీయ స్థాయి హోదా వస్తుందని మంత్రి వెల్లడించారు. ఏపీలోని తీర ప్రాంతాలను అభివృద్ధి చేసేలా వివిధ పర్యాటక ప్రాజెక్టులు చేపట్టినట్టు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. బీచ్ ఫ్రంట్లను అభివృద్ధి చేసేలా పీపీపీ ప్రాజెక్టులను చేపడతామన్నారు. బీచ్ ఫ్రంట్ల అభివృద్ధిపై సభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు, సోమిరెడ్డి మాలకొండయ్య అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు.
రామాపురం బీచ్ ఇది చీరాల్లో ఉంది కాబట్టి దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు అక్కడ కొన్ని సౌకర్యాలని మెరుగుపరిచినట్లుగానైతే, అంటే అక్కడ ఉన్నటువంటి మంచినీళ్లు, అలాగే కరెంటు విషయంలో మంత్రి గారు ఒక అక్కడ ఒక సబ్ స్టేషన్ ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒకే ఒక్క పోలీస్ స్టేషన్ ఈపురుపాలెం ఉంది. ఆ ఈపురుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ మొత్తం ఏరియాని ప్లస్ బీచ్ని చూడాలంటే కష్టంగా ఉంది కాబట్టి అక్కడ ఒక పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. చీరాల రామాపురం బీచ్ నుండి బాపట్ల సూర్యలంక వరకు ఒక రోడ్డు కనెక్టివిటీ కానీ ఇచ్చినట్టుగా కానీ అయితే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వస్తుంది.
మైపాడు బీచ్ ఉంది, అది popular beach. Same time Koduru beach ఒకటి ఎమర్జ్ అయింది. అది ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది. వేలాది మంది కార్మికులు ఆ పక్కన పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ అడ్జసెంట్ ఈ కోడూరు బీచ్ ఉంది. దాన్ని వెళ్ళంగానే మా చర్చ్ ఉంది. దానికి ప్రత్యేకమైన ఇది ఇవ్వాలని చెప్పేసి, గుర్తింపు ఇవ్వాలా, డెవలప్ చేయాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
విశాఖలోని బీచ్ రోడ్లో రామానాయుడు స్టూడియో దగ్గర నుంచి భీమిలి వరకు కూడా ఇప్పటికే అనేక ఆటంకాలు ఉన్నాయి. సిఆర్జెడ్ త్రీలో ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి దాన్ని సిఆర్జెడ్లో టూలోకి మారకపోతే పర్యాటక అభివృద్ధి అనేది బీచ్ రోడ్లో జరగదు అధ్యక్ష. దయచేసి మంత్రి గారిని దాని మీద దృష్టి పెట్టాలి. గత ప్రభుత్వ వైఫల్యాల వలన మన రిషికొండ బీచ్కి బ్లూ ఫ్లాగ్ పోయింది అధ్యక్ష. దాని మీద కూడా ఈ ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఇక ముఖ్యంగా ఈ ఋషికొండ ప్యాలెస్ మీద కూడా ప్రభుత్వం తగు చర్యలు త్వరలో తీసుకోవాలని, టూరి టూరిస్టులకి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి దాని మీద కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఈ సిఆర్జెడ్ అన్నది రెగ్యులేషన్స్ వల్ల మంచి బీచ్ రోడ్ అండి, అది డెవలప్మెంట్ అవ్వట్లే. అంటే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్స్ కావాలి. ప్రయత్నం చేస్తే మాత్రం బ్యూటిఫుల్ భీమునిపట్నం నుంచి విశాఖపట్నం వరకు బ్రహ్మాండంగా టూరిజం డెవలప్మెంట్. అది మార్చే రూల్స్ కొంచెం మా మార్చవలసిన అవసరం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి, అది ప్రయత్నం చేసి అవుతుంది సార్.
చీరాల దగ్గర ఉన్నటువంటి రామాపురం ఆ బీచ్ అభివృద్ధి గురించి, దానికి కావలసినటువంటి మౌలిక వసతుల గురించి సభ్యులు అడిగారు అధ్యక్ష.
దానికి సంబంధించి ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పనకి ఎవరెవరు ఏ ఏ డిపార్ట్మెంట్ ఉపయోగపడుతుందో తప్పనిసరిగా టేకప్ చేస్తాం అనేటువంటి మాట తెలియజేస్తున్నాం అధ్యక్ష. మోహన్ రెడ్డి గారు సభ్యులు పదే పదే కూడా ఈ విషయాన్ని కోడూరు అభివృద్ధి గురించి చెప్పారు అధ్యక్ష. వారు చెప్పినటువంటి కోడూరు బీచ్ని అభివృద్ధి చేయడానికి ఇందులో ఈసారి మేము చేసేటువంటి కార్యక్రమంలో పెట్టుకుంటాం అనేటువంటి మాట వారికి తెలియజేస్తూ, ముఖ్యమైనది తమరు కూడా చెప్పారు, అదేవిధంగా రామకృష్ణ బాబు గారు కూడా చెప్పారు, సిఆర్జెడ్ అనేది చాలా ప్రతిబంధకంగా ఉంది అధ్యక్ష. ఖచ్చితంగా ఈ కోస్టల్ రెగ్యులేషన్ జోన్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి పర్యాటక రంగం అభివృద్ధికి కానీ ఇతరత్ర అభివృద్ధికి కానీ చాలా అడ్డంకిగా మారుతా ఉన్నాయి. తమరు చెప్పినట్లుగా దీన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కొంచెం సడలింపు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వీటికి కూడా ఒక కార్యాచరణ తయారు చేస్తున్నాం అధ్యక్ష. కొన్ని కొన్ని చోట్ల మనకి సిఆర్జెడ్ సడలింపు చాలా అవసరం. వారు చెప్పినట్లుగా టూలోకి తీసుకురావాలన్నారు. అలాంటి సడలింపులకు అవసరమైనటువంటి కార్యాచరణని తప్పనిసరిగా చేపడతాం అనేటువంటి మాట తెలియజేస్తూ, రుషికొండ బీచ్, ఆ బీచ్కి సంబంధించి కూడా మనం అక్కడ గత ప్రభుత్వం తాలూకు కొన్ని ఇందాక నేను చెప్పిన విధంగా ఈ ఆక్రమణలు కానీ అవి ఉండటం వల్ల మనం బ్లూ ఫ్లాగ్ని కోల్పోవడం జరిగింది అధ్యక్ష. ఆక్రమణలు తొలగించడం, అదేవిధంగా దాంట్లో పరిశుభ్రతను పాటించడం, ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ని అందులో పెంపొందించడం లాంటి కార్యక్రమాల మీద దృష్టి పెడుతున్నాం అధ్యక్ష. మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి ప్రాంతాల్లో వైజాగ్ మనకి ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది అధ్యక్ష. గడిచిన ఐదు సంవత్సరాలు జరగలేదు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడి నుంచి వాటి మీద దృష్టి పెట్టి మళ్ళీ బ్లూ ఫ్లాగ్ కూడా అధ్యక్ష ఇప్పటికే ఒక రకమైన ఆడిట్ అయ్యింది, వాళ్ళు సాటిస్ఫై అయ్యి వెళ్ళారు. మళ్ళీ ఇంకొక ఆడిట్ పద్దెనిమిదో తారీఖున జరుగుతుంది. ఆ ఆడిట్ జరిగిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ బ్లూ ఫ్లాగ్ ఆ జెండాను మనం ఎగరేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.